Hi friends, welcome back to Lal Lal Lal.
Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది చూడు, నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా.
ఉమ్. ఏమది?
నేను ఒక బిజినెస్ చేద్దాం అనేసి అనుకుంటున్నా,
బిజినెస్?
Saree.
ఏం బిజినెస్?
శారీ బిజినెస్. అందరూ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే శారీ బిజినెస్ అయితే చేస్తారు కదా. అయితే మనకు కూడా ఛానల్ ఉంది కదా, శారీ బిజినెస్ చేస్తే ఆన్లైన్ పేమెంటే వచ్చేస్తుంది, ఎట్లాంటి ఉద్దర ఉండదు, మనకు రూపాయి తక్కువైనా సరే కరెక్ట్ టైంకి అమౌంట్ వస్తుంది, సేలింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ఎవరు ఇస్తారు?
ఏంటిది
ఆన్లైన్ బిజినెస్ ఎవరు ఇస్తారు అంటున్నా నేను.
ఇప్పుడు మన ఇప్పుడు వీడియో మనము శారీస్ తెచ్చుకోవాలి మినిమం ఒక లిమిట్లో, అంటే తక్కువ బడ్జెట్ తోటి తెచ్చుకొని పెట్టుకొని వీడియో తీసుకుంటూ చూపించడమే వీళ్ళకి.
ఉమ్, ఉమ్,
వీళ్ళే ఊరు కదా, వీళ్ళకి ఎవరికైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మన నంబర్ ఇచ్చాం అనుకో, దానికి వాట్సాప్ చేస్తారు ఈ శారీ కావాలి అని చెప్పి.
ఉమ్,
దానికి రేట్ ఎంతనో మనం చెప్పాలి.
ఉమ్.
రేట్ ఎంతనో చెప్పిన తర్వాత వాళ్ళు ఫిక్స్ అవుతారు తీసుకోవాలా వద్దన్నట్టుగా ఆలోచించి. తర్వాత ఇంకా మనకు వాళ్ళకి నచ్చింది అంటే ఇంకా ఏమంటే ఫోన్పే చేసేస్తారు. అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ డైరెక్ట్ అందరు కూడా ఆన్లైన్ పేమెంట్ అయితే ఏం లే, ఆన్లైన్ పేమెంటే పెట్టుకుంటారు అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం కొంచెం ప్రాసెస్ అనేది తెలుసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు అవి కొరియర్ చేయడము, మళ్ళీ అది అడ్రస్ అవన్నీ కూడా తీసుకొని ఎవరికైతే నచ్చిందో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మనకైతే నంబర్ వాట్సాప్ చేస్తారు కదా, అదే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ చేస్తారు కదా ఇది కావాలి అని చెప్పి. వాళ్ళకి వాళ్ళకి నచ్చింది అనుకో పేమెంట్ చేయమని చెప్పాలి, ఫోన్పే చేసేసేయమనాలి. చేసిన తర్వాత వాళ్ళు ఫోన్పే చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక వాళ్ళ అడ్రస్ కూడా అవన్నీ తీసుకోవాలి. అన్ని అడ్రస్ తీసుకొని వాళ్ళకి జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి పోస్ట్ ఆఫీస్లో వేసేసినామంటే అవన్నీ తెలుసుకోవాలి మనము. అక్కడ ఛార్జెస్ ఎంత అవుతుంది, కేజీకి ఎంత తీసుకుంటారు అవన్నీ తెలుసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది.
అంటే స్టిచ్చింగ్ చేసి జా బ్లౌజులు కూడా కుట్టేసి అట్లనే ఇచ్చేస్తారు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
ఆ.
కొంతమందికి నచ్చిందే అనుకో శారీ మన దగ్గర కొనుక్కొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇమ్మని కూడా అడుగుతారు, అట్లా కూడా చేసుకోవచ్చు.
మరి ఫస్ట్ ఎంత అవుతాయో మరి దాని పైసలు?
మినిమం స్టార్టింగ్ రేట్ అంటే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుందంట. నేను సెర్చ్ చేసిన మదీనా షాపింగ్
ఫైవ్ ఫైవ్ థౌజండ్ అంటే అంటే అది ఏమైనా ఫిక్స్ ఉంటుందా, లేకుంటే నీ ఇష్ట మన ఇష్టం ఉన్నది తెచ్చుకొని ఇట్లా సేలింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ తెచ్చుకున్నాడు అట్లా ఉంటుందా?
అంటే మినిమం అక్కడ షాపింగ్ అయితే ఫైవ్ థౌజండ్ అయితే చేయాలంట. ఫైవ్ థౌజండ్ షాపింగ్ చేసిన తర్వాత ఇక ఒకవేళ మనకు అది నచ్చలేదు అనుకో, ఈ ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ మనకు సేలింగ్ కాక అట్లనే ఉన్నాయనుకో మళ్ళీ మనం పోయి రిటర్న్ కూడా ఇచ్చుకోవచ్చు అంట.
తీసుకుంటారా?
తీసుకుంటారంట. తీసుకొని దానికి మనం ఎన్నైతే ఎన్నైతే తీసుకొని ఇచ్చామో వాటికి మాత్రమే అమౌంట్ ఇస్తారు. మనం సేలింగ్ చేసుకున్న దానికి అటు పోతాయి అనమాట. అట్లా అనమాట. బిజినెస్ అయితే బాగుంది. నేనైతే చేద్దాం చేద్దాము అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఇది ఆన్లైన్ ప్రాసెస్ అంతా కూడా కొంచెం టైం పడుతుంది కదా. చాలా మంది కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగిర్రు అనమాట, ఏంటంటే స్టిచ్చింగ్కి ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేయడానికి ఏదైనా బ్లౌజ్ ఏదైనా నచ్చింది అనుకో, ఈ బ్లౌజ్ దీనికి స్టిచ్చింగ్ చేసి ఎంత తీసుకుంటారు, మాకు ఆన్లైన్ స్టిచ్చింగ్ చేసిస్తారా, మేము అది ఏమంటారు క్లాత్ సెండ్ చేస్తాము అట్లా ఇట్లా అని ఇన్స్టాలో కూడా చాలా మంది అయితే అడిగిర్రు అనమాట.
కాకపోతే నేనే కొంచెం నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చిన. ఎందుకంటే అదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ ప్యాకింగ్, మళ్ళీ అడ్రస్ తీసుకొని కొరియర్ చేయడము, మళ్ళీ మధ్యలో ఎక్కడైనా స్టక్ అయిపోతే పెద్ద రిస్క్ అన్నట్టుగా నేనే ఆలోచించినా. కానీ ఇప్పుడైతే ఇంకా చేద్దాము అన్నట్టుగా అనుకుంటున్నాను అనమాట. ప్రతి ఒక్క యూట్యూబర్ ఈ మధ్యన అయితే బాగా ట్రెండ్ అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైపోయింది కదా, అట్లా అని చెప్పి నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్ అయితే ఇక కొంచెం మనీ చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. ఇక అట్లా నాకు చెప్పుకోబుద్ధి కాదు, కానీ నేను ఇంకా పర్సనల్ విషయాలు అయితే ఏం చెప్తలేను. అయితే ఈ చిన్న బిజినెస్ ఒక only five thousand five thousand నుంచి పెట్టి ఒకవేళ మన లక్ మంచి
అట్లా కాదు, అందులో ఏమైనా డ్యామేజ్ వస్తే మరి ఎవరు రెస్పాన్స్ ఎవరు?
మనం తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఇవ్వచ్చు. మనం వాళ్ళకు డ్యామేజ్ వస్తున్నా ఇప్పుడు
ఉమ్. వాళ్ళకి కాదు, ఇప్పుడు మనం తీసుకున్నాం, మనం ఎట్లా అన్ని కలిపి ఇట్లా బ- ఒకటేసారి ఇస్తారా బల్క్?
పంపిస్తారు, ఇస్తారు, తెస్తాం.
ఇచ్చినప్పుడు తెస్తారు. మరి అందులో ఏమైనా డ్యామేజ్ పీసులు వస్తే ఎవరు రెస్పాన్స్?
మళ్ళీ మనం వాపస్ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. అయితే కొన్ని ఎట్లుంటాయి అంటే మనం ఓపెన్ చేసుకొని చూసుకుంటేనేమో మనకు డ్యామేజ్ వచ్చిందా రాలేదా అని తెలుస్తుంది. కొన్నిటికైతే ఇంకా ఒకవేళ డ్యామేజ్ వచ్చిందనుకో అక్కడ కూడా మనం గ్యారంటీ అనేది వాళ్ళు ఇస్తారనమాట. అంటే గ్యా డ్యామేజ్ ఉన్నాయి డ్యామేజ్ లేని అన్నీ. ఒకవేళ డ్యామేజ్ ఉంటే మాత్రం కంపల్సరీగా ఏమవుతుంది అంటే వాళ్ళు రిటర్న్, ఒకవేళ మనం ఎవరికైనా చేసినా కూడా వాళ్ళు మనకు రిటర్న్ పెట్టేస్తే మళ్ళీ మనం వాళ్ళకు పంపించేసుకోవచ్చు అనమాట. అయితే కొంతమంది ఏమంటారంటే
నే నే నేనేమంటున్నా అంటే ఫైవ్ థౌజండ్ కాకుండా మామూలుగా చిన్నగా పెట్టు ఫస్ట్, ఒక one two thousand fifteen hundred అట్లా పెట్టి తీసుకురా. తీసుకొచ్చి అవి సేలింగ్ అయితే తర్వాత కొంచెం పెద్దగా అట్లా పోవచ్చు. ఒకటేసారి ఫైవ్ థౌజండ్ తీసుకొచ్చి పెట్టి ఆ, అవి మళ్ళీ పోకపోతే మళ్ళా అది ఒకటి టెన్షన్ అవి.
నువ్వు చెప్పింది కూడా కరెక్టే.
ఆ, మరి
కాకపోతే మనకు తక్కువ రేటుకు అంటే మదీనా దగ్గర మనకు ఇప్పుడు ఒకరికి అమ్మిన తర్వాత మనకు మిగిలాలంటే మాత్రం కంపల్సరిగా మనం మదీనా దగ్గరనే తెచ్చుకోవాలి. మదీనా దగ్గర తెచ్చుకుంటేనే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనము అదే ఏమంటారు ట్రాన్స్పోర్ట్ అవి చార్జెస్ అవన్నీ కూడా మనకు కలిసి వస్తాయి. ఇప్పుడు నువ్వు బయట నీకు అది ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ ఉంటుంది తెచ్చుకోవాలంటే.
ఉమ్.
మదీనాలో తెచ్చుకుంటే ఏంటంటే మనకు ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి ఉంటాయంట శారీస్. సిక్స్టీ రూపీస్ నుంచి క్వాలిటీని బట్టి ఉంటాయి, అది మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అయితే ఇంకా దాంట్లో ఫైవ్ మినిమం ఫైవ్ థౌజండ్ అన్నట్టుగా ఉంటుంది అనమాట. మినిమం ఫైవ్ థౌజండ్ షాపింగ్ చేయాలి. షాపింగ్ చేసిన తర్వాత ఇంకా మనం తీసుకొచ్చి మనము ఇక ఒకవేళ మనకు పోకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకుపోయినా కూడా వాళ్ళు తీసుకుంటారంట. అది కూడా ఉంది, నేను చూసిన. అంటే ఇంకా సర్చ్ ఒక మనం ఏదైనా బిజినెస్ చేయాలంటే మాత్రం పది రకాలుగా సెర్చ్ చేసిన తర్వాతనే దాంట్లోకి దిగాలి. ఎందుకంటే అది లాభం నష్టం ఎట్లుందో అన్నీ తెలుసుకున్న తర్వాతనే చేయాలి. కాబట్టి నేనైతే బాగా ఆలోచించాను అనమాట.
ఇగో గట్ల కాదు, నేను ఒకటి చెప్తా, అట్లా చేస్తావా?
ఎట్లా చేస్తా ఎట్లా?
ఇప్పుడు నీకు ఎవి డ్రెస్సులు శారీస్ ఎవి మంచిగా ఉంటాయో మంచి మంచి అన్నీ తెలుసు కదా.
ఆ,
ఆ? నువ్వు లైవ్ వీడియో పెట్టుకో.
ఉమ్, ఉమ్, ఆ.
ఆ? షాప్లకు పో. కొంతమంది బిజీ ఉండి రారు కదా, లైవ్లో పెట్టి చూపించు.
ఆ, ఉమ్.
నువ్వు ఒక శారీ మీద టూ హండ్రెడ్ అట్లా ఎక్స్ట్రా చెప్పి ఆ, ఎక్కువ తీసుకో నీకు.
అప్పుడు షాపోనికి అప్పుడు షాపోనికి ఏం పని బట్ట లేకుండా ఉండడాడు.
అప్పుడు వాళ్ళు ఆ? ఎందుకు?
ఏమంటాడు తెలుసా, అమ్మా నాకు మస్తు మంది కస్టమర్స్ వస్తారు, నువ్వు ఇట్లా వీడియో పట్టుకుని ఎంతసేపు కూర్చుంటావమ్మా, నీకు నచ్చితే తీసుకో లేకపోతే ఇక పో అంటాడు కాడు.
ఆ, ఆ.
అప్పుడు ఇక నేను ముఖం ఎడ పెట్టుకుని రావాలి, అట్లుంటది అనమాట. మనం ముందే ఏదన్నా అంటే కరెక్టే, నువ్వు ఈయన చెప్పింది కూడా కరెక్టే, కానీ అన్ని షాపులలో అట్లా ఒప్పుకోరు కదా. మనం ఎంతో సేపటిదాకా అది లైవ్లో పెట్టుకొని వాళ్ళకి నచ్చిందే అంటే ఏమో కొంతమంది అక్కడ నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం సైలెంట్ సపోర్ట్ చేయకుండా సైలెంట్గా ఉంటుండొచ్చు, అది క్యాన్సిల్ అవుతుండొచ్చు, అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Daddy, black, black, black and black.
అందుకే
ఆ, ఒకసారి ట్రై చేయరాదు, సెట్ అవుతుండొచ్చు.
అది మనం తీసుకోంగా తీసుకోంగా ఒక షాప్ దగ్గరకు పోయి తీసుకోంగా తీసుకోంగా పరిచయం ఎక్కువయ్యి సరే తీయి ఒకసారి కాకపోయినా ఒకసారి ఏమైనా మన షాప్కి వస్తుంది కదా, ఇట్లా చేస్తే తప్పేముంది అన్నట్టుగా వాళ్ళు అనుకుంటారు. మనం పోతే పోతేనే
వాళ్ళకు కూడా సేలింగ్ అవుతుంది కదా, ఇంకా వాళ్ళ పబ్లిసిటీ వస్తుంది వాళ్ళకు కూడా.
సరే నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ఉంటే పట్టుకరా చేద్దాం అదే పని. వాడిని అయితే
మనం ప- వాళ్ళు మనం పట్టుకురావద్దు, మనమే వాళ్ళ దగ్గరికి పోవాలి. మనం ఇక్కడ
సరే వాడిని అయితే పట్టుకో, వాడిని పట్టుకో, ఏడుస్తుంది వాడు లొల్లి పెడుతుండు.
ఆ.
అదనమాట ఫ్రెండ్స్. నేనైతే ఇంకా బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నా. ఓన్లీ తక్కువ బడ్జెట్తో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇక ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు ఓన్లీ తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేసి మీరు కనుక నాకు సపోర్ట్ చేసిరంటే అది కొంచెం ఇంకా బాగా రన్ అయ్యింది అంటే దాన్ని కొంచెం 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 స్టెప్ బై స్టెప్ అయితే పోదాము అనేసి అనుకుంటున్నా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకైతే చాలా అంటే చాలా మనీ అవసరం అయితే ఉందన్నమాట. ఇంకా నాకు ఇట్లా ఈ బిజినెస్ రన్ చేస్తుంటే మళ్ళీ ఇక్కడ నుంచి ఇన్కమ్ వస్తుండొచ్చు, మళ్ళీ మనకు వీడియోస్ నుంచి కూడా ఇన్కమ్ అనేది వస్తుంది కదా అన్న ఆలోచనతోటి మళ్ళీ అట్లనే ఎవరన్నా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఎవరన్నా నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మాత్రం కూడా అట్లా ఆన్లైన్ స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేద్దాము అన్నట్టుగానే అనుకుంటున్నా. ఇన్ని రోజులు చాలామంది అడిగిర్రు,
ఉమ్.
ఇన్ని రోజులు చాలామంది అయితే అడిగిర్రు అనమాట, ఇంకా ఆన్లైన్ స్టిచ్చింగ్ చేసిస్తావా అని చెప్పి. నేనైతే ఇంకా వద్దు ఎందుకు అంత రిస్క్ అన్నట్టుగా అనుకున్నా. కాకపోతే ఇప్పుడైతే కంపల్సరీగా చేద్దాము అన్నట్టుగానే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆన్లైన్ ప్రాసెస్ అంతా కూడా ఎట్లుందో ఒక్కసారి తెలుసుకుంటా. నేను వీడియోస్లలో అయితే చూసిన ప్రాసెస్ ఎక్కువ ఏమి ఉండదన్న విషయం అయితే అర్థమైపోయింది. కాకపోతే అడ్రస్ అనేది క్లారిటీగా మంచిగా తీసుకొని ఏ అడ్రస్కి ఆ అడ్రస్కి ప్యాకింగ్ చేసి మనం పంపించేస్తే ఎక్కడ కూడా స్టక్ అయితే కాదంట, ఇంకా వాళ్ళకైతే ఈజీగా వెళ్ళిపోతుందంట. అదైతే ప్రాసెస్ అంతా కూడా ఇంకా మళ్ళీ ఒకసారి అయితే తెలుసుకొని ఈ బిజినెస్ అయితే ఇంకా రన్ చేద్దాము అన్నట్టుగానే అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేనైతే నాకైతే చాలా అంటే చాలా రకాలుగా ట్రై చేస్తున్నా. నేను ఆ బాబుని తీసుకొని ఇక్కడ జాబ్ చేయడానికి వీలు కాదు, మా ఆయన తోటి ఒక్కొంతోటి అయితే అయితలేదనమాట. అంటే ఇక కొంతమందికి ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది, అవన్నీ చెప్పుకొని వేస్ట్, పర్సనల్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా కొంతమంది చెప్పుకుంటారు, నాకు ఎందుకో చెప్పుకోబుద్ది అవుతలేదు కానీ ఇంకా ఎక్కడితో వదిలేద్దాం. కాకపోతే ఏంటంటే నాకైతే చాలా ఇబ్బందులో ఉన్నా నేనైతే ఇంకా అట్లా అని చెప్పి ఈ బిజినెస్ కొంచెం ట్రై చేస్తే మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాము. Only five thousand rupees first పెట్టుబడి పెట్టి తర్వాత అది కూడా మీరు ఓకే అంటేనే కాబట్టి నేను మీ ఏమంటారు మీ కామెంట్ గురించి వెయిట్ చేస్తా, మీరు ఏమంటారో దాన్ని బట్టి నేను నిర్ణయం అయితే తీసుకుందాము అన్నట్టుగా అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఇంకా దాని ప్రాసెస్ గురించి కూడా మొత్తం కూడా తెలుసుకుంటా. ఇక మీరు చెప్పే మాటలను బట్టి నేను కూడా అది చేయాలా వద్దా, కొంచెం ఆగుదామా. నేను నాకు ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ఇల్లు కట్టిన తర్వాత నేను స్టార్ట్ చేద్దాము, ఇల్లు అయ్యి మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకున్నా. కాకపోతే ఇప్పుడు మనకు ఒక్క పది రూపాయలు ఎక్కడి నుంచి నా ఇన్కమ్ వస్తే బాగుండు అన్న సిచ్యువేషన్ ఉందన్నమాట. కాబట్టి ఇంకా చేస్తే తప్పేముంది, కొంచెం రిస్క్ అయితే అవుతుంది, ఇంకా తప్పదు. ఇద్దరం కలిసి ఏదన్నా సరే చెయ్యాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తాము. అయితే మా ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట, ఏదైనా చేసుకోవాలి చేసుకోవాలి, ఇంకా మనకు ఇటు నుంచి కాకుండా ఇంకా వేరే దిక్కు నుంచి ఏదైనా సైడ్ బిజినెస్ అయితే చేయాలన్న ఆలోచన అయితే చాలా ఉంది. కాకపోతే ఇప్పుడు నేను బాగా ట్రెండింగ్లో ఉంది కదా యూట్యూబ్లో, అందరు కూడా చేసుకుంటారు కదా, అట్లనే చేద్దాము అని అయితే నేనైతే ఆయన ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఇప్పటికి ఒప్పుకుండు కాబట్టి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది నేనైతే ఆయన అడగబట్టి. ఇంకా ఆయన అంటే లాభము లాసు అట్లుంటాయి అనేసి అయితే ఆయన భయపడ్డాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఊర్లలో ఉంటుంది, కొంతమంది తీసుకోతారు ఉద్దర అట్లా ఇట్లా అనేసి అంటుంటారు, వాళ్ళు ఇయ్యాలి సార్ రేపిస్తా అంటారు, ఇంకా తర్వాత ఇవ్వకుండా పోతుంటారు. అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయనేసి ఆయన భయపడ్డాడు అనమాట ఫస్ట్లో అయితే. ఇంకా తర్వాత నేను ఇప్పుడు చాలా మంది అయితే కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళ పేర్లు అయితే చెప్పను, మీకు ఆల్రెడీ తెలుసు ఎవరెవరు చేస్తారు యూట్యూబ్ ఛానల్ శారీ బిజినెస్ అనేది. వాళ్ళైతే చాలా మంది చేస్తారు కదా, వీళ్ళు వాళ్ళ వీడియోస్ అయితే చూపించిన అనమాట. ఇట్లా ఉంటుంది, ఇంకా ఎంబటినే ఫోన్పే చేసేస్తారు, మనకు లా లాస్ అనేది ఉండదు. కాకపోతే అక్కడ మనము అమౌంట్ అనేది ఇంకా బయట ఇక్కడ ఎక్కువ తీసుకుంటాం కదా, అక్కడ కొంచెం తక్కువ అమౌంట్ వాళ్ళకు స్క్రీన్ పైన వేసేస్తే వాళ్ళకు నచ్చితే తీసుకుంటారు, లేదంటే లేదు ఇంకా అమౌంట్ ఫోన్పే చేసి తీసుకుంటారు. మనకు అక్కడ లాస్ అనేది ఏమి ఉండదు. మనం ఇంకా ఎంబటనే స్క్రీన్ షాట్ తీయంగానే వాళ్ళు పంపించగానే అమౌంట్ పంపించగానే వాళ్ళకి ప్యాక్ చేసి పక్కన పెట్టడమే, వాళ్ళ అడ్రస్ కూడా అవన్నీ పంపించగానే అనేవన్నీ అయితే క్లారిటీగా చెప్పినాం. సరే చూద్దాం, ఫస్ట్ అయితే చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఒక ఈయన అంటుండనమాట రెండు వేల నుంచి స్టార్ట్ చేయమని. మనకు మదీనాలో రెండు వేలకి ఇయ్యరండి, నేను చాలా సెర్చ్ చేసిన, మదీనాలో రెండు వేలకి అయితే ఇయ్యరంట. మినిమం ఫైవ్ థౌజండ్ అంటే అక్కడ సిక్స్టీ రూపీస్ శారీస్ అయితే ఉంటాయంట, దానివల్ల అంత తక్కువ రేట్ నుంచి ఉంటుందన్నమాట. ఓకేనా, చూద్దాం మరి మరి మీరేమని కామెంట్ చేస్తారో. ఓకేనా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
వాళ్ళు ఓకే అంటే ఓకే, లేదంటే లే.
సరే, మీరు ఓకే అంటేనే ఇంకా స్టార్ట్ చేస్తాము, లేదంటే ఇంకా ఓకేనా. Thank you for watching.
Bye bye.
Bye.